ఓం నమః శివాయ. కార్తీక పురాణం పదవ అధ్యాయము. అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారితో, మహాత్మా, ఈ అజామీలుడు ఎవరు? వాని పూర్వజన్మము ఎటువంటిది? పూర్వజన్మలో ఎటువంటి పాపములు చేశాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత ఏమి జరిగినది? వివరించవలసినదిగా ప్రార్థించాడు. అంతా ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజుతో, జనక, అజామీలుని అజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామీలును తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానము ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయారు. మేము చేయున్నది లేక విచారంతో వచ్చాము అని భయంతో యమధర్మరాజుకి చెప్పారు. మీరు చెప్పేది నిజమేనా? ఎప్పుడూనూ ఈ విధంగా జరగలేదు. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, దూతలారా, అజామీలుడు తన అవసాన కాలమున నారాయణ నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేశాడు. అందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయారు. తెలియక గాని తెలిసి గాని మరణ సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదరో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక ఆ విధంగా అజామీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగినది అని యమధర్మరాజు దూతలకు చెప్పారు. పూర్వజన్మలో అజామీలుడు మహారాష్ట్ర దేశమున ఒక శివాలయములో అర్చకుడుగా ఉన్నాడు. అతడు తన అందమైన రూపం చేతను సిరి సంపదల చేతను గర్వము కలవాడై శివారాధన చేయక శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహం ముందు ధూప దీప నైవేద్యములను కూడా పెట్టక దుష్ట సహవాసములతో విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒక్కొక్కసారి శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు చాచి నిద్రించెడివాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఏర్పడినది. ఆమె కూడా అందమైన దగుటచే చేయునది లేక ఆమె భర్త చూచి చూడనట్లుగా ఉంటూ భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు తెచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు. అందుకు ఆమె చీదరించుకొనుచు కాళ్ళు కడుగుకొనుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కూడా చూడక వీటినిపై మనస్సు కలదై మగనిని తిట్టసాగినది. అందుకు భర్తకు కోపం వచ్చి పక్కన ఉన్న కర్రతో ఒకటేశాడు.
అంతా ఆమె భర్త చేతిలోని కర్రను లాక్కొని రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసినది. అతడు చేయునది లేక భార్యపై విసుగు చెంది ఇంకో గ్రామానికి వెళ్ళి యాచించి తెచ్చుకున్న దానితో కడుపు నింపుకుంటూ కాలం గడుపుతున్నాడు. భర్త ఇక రాడని సంతోషంతో ఆమె రాత్రులందు బాగా అలంకరించుకొని వీధి అరుగుపై కూర్చుండి దారిని పోయే వారిని చూస్తూ ఉండేది. ఒకనాడు ఒక చాకలివాడు ఆ దారిని పోవుచుండగా అతనిని పిలిచి, నీవు ఈ రాత్రి నాతో గడుపుటకు రమ్మని కోరినది. అంత ఆ చాకలి ఆశ్చర్యంతో, తల్లి, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను తక్కువ కులస్తుడను. మీరు ఈ విధముగా తక్కువ కోరటం మంచిది కాదు. నేను ఇలాంటి పాపపు పని చేయలేను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె ఆ చాకలి వానిని వెర్రివానిగా భావించి లోలోన నవ్వుకొని తరువాత ఆ గ్రామ శివాలయ అర్చకుని వద్దకు వెళ్ళి తన కామవాంఛ తీర్చమని కోరి ఆ రాత్రంతయు అతనితో గడిపినది. తరువాత ఆమెకు కొంత జ్ఞానోదయము కలిగి, అయ్యో, నేనెంతటి పాపానికి ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి మహా అపరాధము చేశాను అని పశ్చాత్తాపంతో పొరుగురులో ఉన్న భర్త వద్దకు వెళ్ళి అతని పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించినది. ఆ బ్రాహ్మణుడు ఆమెపై జాలిపడి మరలా తన గ్రామమునకు వచ్చి భార్యతో కలిసి ఉన్నాడు. కొంతకాలమునకు శివార్చకునికి ఏదో వ్యాధి సోకి దినదినము క్షీణించి మరణించాడు. అతడు యమలోకం చేరి రౌరవాది నరకాలను అనుభవించి మరలా మానవ జన్మను ఎత్తి సత్యవ్రతుడు అను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేయుట వలన అతడు గతంలో చేసిన పాపములు అన్నీ నశించుట చేత అజామిళుడై మరలా జన్మించాడు. తరువాత తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయాడు. బ్రాహ్మణుని భార్య కూడా కొంతకాలానికి రోగగ్రస్తురాలే చనిపోయినది. అనేక యమశిక్షలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించినది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పగా అతడు ఆ శిశువును అడవిలో వదిలిపెట్టాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు ఆ బాలిక ఏడుపు విని జాలితో తీసుకుని పోయి తన ఇంట దాసీకి ఇచ్చి పెంచమన్నాడు. ఆ బాలికని అజామీలుడు ప్రేమించిన స్త్రీ. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు చేసి శ్రీహరి కథలను వినుట కార్తీక మాస స్నాన ప్రభావము వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహ పర సుఖములను పొందగలరు. రాజా, కార్తీక మాస మహిమకు సంబంధించిన సూక్ష్మ ధర్మాలు ఇలా ఉంటాయి. కార్తీక మాసములో ఆ మాసానికి సంబంధించిన ధర్మాలు పాటించని వాడు నరకానికి పోతాడు. ఈ కథలు చదివేవారు, చదివించేవారు, వినేవారు పాప విముక్తులై పరమపదం చేరుతారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి దశమ అధ్యాయము పదవ రోజు పారాయణము పూర్తి అయినది.